బడుగు బలహీన వర్గాల కోసం సర్దార్ సర్వాయి పాపన్న చేసిన కృషి అగణితమని, ఆయన ఆశయాల కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని విప్పు ధర్మపురి శాసనసభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్నారు. శుక్రవారం ధర్మపురి నియోజకవర్గ కేంద్రంలో సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహావిష్కరణ కార్యక్రమం నిర్వహించగా, ఈ కార్యక్రమంలో జిల్లా గౌడ సంఘం అధ్యక్షులు డాక్టర్ చంద్రశేఖర్ గౌడ్ తో పాటు ధర్మపురి నియోజకవర్గ నాయకులు మరియు మండల గౌడ కులస్తులు తదితరులు పాల్గొన్నారు.
Thank you. సప్పట్లు. మన ధర్మపురి మండల శాఖ అధ్యక్షులు ఎల్లగౌడ్ గారిని విగ్రహావిష్కరణ చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. చప్పట్లు. జై గౌడన్న, జై జై గౌడన్న వేయవలసిందిగా ధర్మపురి శాసనసభ్యులు గారిని ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా చంద్రశేఖర్ గౌడ్ గారిని కూడా పూలమాల వేయవలసి. అదే జై గౌడన్న.
ఈరోజు సర్వాయి పాపన్న విగ్రహ ఆవిష్కరణ కొరకు.
చాలా సంతోషం. మరి ధర్మపురి కాన్స్టిట్యున్సీలో ఈరోజు మనం సర్వాయి పాపన్న విగ్రహాన్ని ఈరోజు మనం ఆవిష్కరణ చేసుకోవడం నిజంగా కూడా గౌడ కులస్తులందరూ కూడా ఇది ఒక గర్వించదగ్గ విషయం అని చెప్పాలి. మొదటిగా మిమ్మల్ని అందరినీ ఒకటే నా విన్నపం, అందరు గట్టిగా చేతులు ఇట్లా పైకెత్తి జై గౌడన్న అని చెప్పి గట్టిగా అరవాలని చెప్పి, జై గౌడన్న, సర్వాయి పాపన్నకి, సర్వాయి పాపన్నకి. చాలా సంతోషం. మరి ఎందుకంటే సర్వాయి పాపన్న మనందరికీ కూడా ఒక స్ఫూర్తి, ఒక రాజు, మనం అందరం కూడా కొలుసుకునే రాజు, రారాజు, మహారాజు మన సర్వాయి పాపన్న. ఆయన స్ఫూర్తి ద్వారానే మనం అందరం కూడా గౌడ సంఘం సభ్యులందరం కూడా ముందుకు సాగుతూ ఉన్నాము. ప్రతి కార్యక్రమంలో ఏ కార్యక్రమం మనం ముందుకు పోవాలన్నా ఫస్ట్ మనం సర్వాయి పాపన్నకు కొబ్బరికాయ కొట్టే మనం అన్ని కార్యక్రమాలు కూడా స్టార్ట్ చేస్తున్నాము. సో అట్లాంటి సర్వాయి పాపన్నని ఈరోజు ఈ ధర్మపురి కాన్స్టిట్యున్సీలో నడిబొడ్డున మనం చేసుకోవడం, దానికి మరి మన శాసనసభ్యులు ఇక్కడికి రావడం నిజంగా కూడా మా అందరికీ కూడా సంతోషం. మరి ఇంతకుముందే ఎల్లన్న అన్ని విషయాలు చెప్పిండు. మరి శాసనసభ్యులు లక్ష్మణ్ గారిని రాగానే అన్ని కోరికలు అడిగేస్తే పాపం ఆయన ఉక్కిరి బిక్కిరి అవుతారు. కొంచెం ఆయన కూడా టైం ఇద్దాం, మన గౌండోళ్ళ సంగతులు కూడా ఆయనకు తెలియంది కాదు, ఆల్రెడీ మనతోనే తిరిగి పెద్దగా అయిండ్రు. ప్లస్ అన్ని విషయాలపైన ఆయనకు ఒక అవగాహన కూడా ఉన్నది. లక్ష్మణ్ గారికి మనము మనకు అంటూ కూడా పూర్తిగా సహకరిస్తారని చెప్పేసి నాకైతే పూర్తిగా నమ్మకం ఉన్నది. మనకు అవసరానికి నిమిత్తం ఇక్కడ ఉన్న ధర్మపురి ఉన్న గౌడ సంఘం సభ్యులందరూ కూడా ఏ అవసరం ఉన్నా కూడా ఖచ్చితంగా అన్న శాసనసభ్యులు లక్ష్మణ్ గారి దగ్గరికి వెళ్ళండి, నిజంగా చేయించుకోండి. అవసరం పడితే మేము కూడా వస్తాము. ఎందుకంటే కులస్తులకు ఎక్కడున్నా కూడా మంచి జరగాలని చెప్పి కోరుకోవాలి మనం అందరం కూడా. ఇది మంచి కార్యక్రమాలకు ఒక నాంది పలికే విధంగా మనందరం కూడా వారికి మనం సహకరిద్దాం, వారు మనందరికీ కూడా సహకరిస్తారని చెప్పేసి అయితే నాకైతే పూర్తి స్థాయిలో నమ్మకం ఉన్నది. అయితే ఒక రెండు విషయాలు మాత్రం గట్టిగా చెప్పాలి ఈరోజు లక్ష్మణ్ గారికి. ఎందుకంటే ఇప్పుడు జిల్లా విప్పుగా మనకు ఉన్నారు కాబట్టి జిల్లాలో అనేక కార్యక్రమాలు కూడా వారు ముందుండి అన్ని కార్యక్రమాలకు హాజరవుతుంటారు కాబట్టి, మరి ఇంతకుముందే సోదరుడు చెప్పినట్టు గౌడ కుల కులస్తులకు అందరికీ కూడా నిజంగా చాలా కష్టాల్లో ఉన్నారు. వాళ్లకు రెక్కాడితే కానీ డొక్కాడదు, అది వాస్తవం. నలభై యాభై ఫీట్ల మన గీత చెట్టు ఎక్కి కళ్ళు గీయడం అనేది చాలా రిస్క్తో కూడిన పని. ఇది ఏ సంఘాలు తీసుకున్నా, అంటే బీసీ కుల సంఘాలను తీసుకుంటే ఏ వృత్తిలో కూడా ఇంత రిస్క్ ఉండని వృత్తి ఏది అని అంటే మన గౌడ సంఘం వృత్తియే. ఈ ఈత చెట్లే కావచ్చు, తాటి చెట్లే కావచ్చు, ఎక్కడం, చెట్ల మించలు కింద పడడం, దెబ్బలు తాకడం, ఇవన్నీ కూడా ఒక్కొక్కరు ప్రాణాలు కూడా కోల్పోవడం కూడా మనం అందరం చూస్తున్నాం. మరి మీ ద్వారా మేము కోరుకునేది ఒకటి ఏంటంటే, నిజంగా కూడా చెట్ల మించలు పడుతున్న గౌడ సంఘం వాళ్ళ సభ్యుడు, ఎవరైనా గీతా పరిశ్రమ సభ్యుడు పడ్డాక కాళ్ళు విరిగితే, చెయ్యి విరిగితే, వెన్నపూస విరిగితే ఏమవుతుందనంటే గవర్నమెంట్ హాస్పిటల్కి పోయిన తర్వాత మనకు త్రిసిబ్బ కమిటీ అని ఒకటి పెట్టి ముగ్గురు డాక్టర్లతో సిగ్నేచర్ పెడితే తప్ప ఆయనకు పర్మనెంట్ డిజేబుల్డ్ సర్టిఫికెట్ అని ఇవ్వట్లేదు. సో మిమ్మల్ని కోరేది ఒకటే ఏంటంటే, ఈ ముగ్గురు డాక్టర్లతో కాకుండా ఏదన్నా ఒక్క డాక్టర్తోనే ఒక సంతకం పెట్టిస్తే ఆయనకు పర్మనెంట్ డిజేబుల్డ్ మన సర్టిఫికెట్ ఇవ్వగలిగితే వాళ్ళ ఇంటికి ఒక ఐదు లక్షల రూపాయలు చేరుతాయి. ఆ సభ్యుడు నిజంగా కూడా పని చేసుకోలేకపోతున్నాననే బాధ నుంచి కొంచెమన్నా ఉపశమనం కలిగించే విధంగా దానికి మీరు సహకరించాలని చెప్పి మిమ్మల్ని కోరుతున్నాను. చాలా సందర్భాలలో కలెక్టర్ గారితో మీటింగ్ కూడా ఉంటుంది. ఆ మీటింగ్లలో కూడా మేము చాలా సందర్భాలలో కూడా చెప్పినాం అక్కడ.